హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో స్ట్రీట్ స్టైల్లో చేసుకునే మిరపకాయ బజ్జీ వీడియోలను అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే నేను పక్కా కొలతలతో మొత్తం చెప్తాను. ఈవెన్ బిగినర్స్ అయినా లేదంటే వంట రాని వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు అనమాట ఈ మిరపకాయ బజ్జీలు. ఒక్కసారి ఇవి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించారంటే మీకు ఇంకా అప్రిషియేషన్స్ వస్తూనే ఉంటాయి. ముందుగా ఈ రెసిపీని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే జంబో మిర్చీలు అయితే చేసుకున్నాను. వీటిని బజ్జీ మిర్చీలు, జంబో మిర్చీలు అంటూ ఉంటారు. ఈ విధంగా తీసుకున్నాను. తర్వాత ఒక ప్లేట్లోకి మిర్చీలోకి స్టఫింగ్ కోసం ఒక టీ స్పూన్ అంత శనగపిండి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత వామ్ వేసుకోవాలి. మనం శనగపిండి ఐటమ్స్ ఏవి చేసుకున్నా వామ్ వేసుకున్నామంటే గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అనమాట, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వేసాను అనమాట. ఇవి మొత్తాన్ని నీట్గా ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకొని మనం ముందుగా తీసుకున్న జంబో మిర్చిల్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి ఒక పిన్ కానీ లేదంటే ఏదన్నా షార్ప్గా ఉండే నైఫ్ కానీ తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా హోల్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా చీరుకున్నామంటే మనకి చక్కగా ఈ విధంగా వస్తాయన్నమాట. ఇక్కడ మామూలు మిర్చి తీసుకున్నట్లయితే లోపల గింజలు ఉంటాయన్నమాట. ఆ గింజలు తీసేయండి. ఇక్కడ జంబో మిర్చిలు కాబట్టి ఇవి మంట ఉండవు, అంటే గింజలు ఉండవు అనమాట. ఈ గింజలు లేని వాటిలోకి కొంచెం ఇలా స్టఫింగ్ కొంచెం పెట్టుకోవాలి, మరీ ఎక్కువగా పెట్టుకోకూడదండి, లేదంటే లోపలంతా ఉడకదు. ఈ విధంగా మిగిలిన వాటికి కూడా ఈ విధంగానే పెట్టేసుకోవాలన్నమాట. మొత్తానికి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం శనగపిండి మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ముందుగా మనము స్టఫింగ్ కోసం మిగిలిన పిండి ఉంటుంది కదా, మిగిలితే అది కూడా వేసుకోండి. నాకైతే ఇక్కడ మిగిలిపోయింది. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి శనగపిండి అయితే వేసుకోవాలన్నమాట. మనం ఏ బజ్జీలు చేసుకోవాలన్నా కానీ శనగపిండే వాడతాం కాబట్టి ఈ విధంగా శనగపిండి అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం చిటికెడు పసుపు, అలాగే మనకి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలన్నమాట. ఈ ధనియాల పొడి, గరం మసాలా మీ ఆప్షనల్ అనమాట. ఇప్పుడు ఇందులోకి వామ్ అనమాట. వామ్ ఖచ్చితంగా వేసుకోవాలి. శనగపిండి వస్తువులు ఏ చేసినా వామ్ వేసుకున్నామంటే గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ నీట్గా మిక్స్ చేసేసుకోవాలి చేతితోటి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో కానీ విస్కర్తో కానీ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా వేసుకోవాలన్నమాట. వంట సోడా మరీ ఎక్కువ వేసుకోవద్దు, అలా అని మరీ కొంచెం వేసుకోవద్దు. ఎక్కువ వేసుకున్నారంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి, మరీ తక్కువ వేసుకున్నామంటే పొంగకుండా గట్టిగా వస్తాయి. ఇప్పుడు మనము చీల్చుకున్న వైపు ఇలా పెట్టుకొని నీట్గా బజ్జీ అంతా స్టఫింగ్లో మునిగేటట్టు ముంచుకొని ఇలా ఒక సైడు మనకి ఖాళీ ఉండాలన్నమాట, పిండి అవ్వకుండా. ఇప్పుడు బాగా హీట్ అవుతున్న ఆయిల్లో మనము వీటిని బజ్జీల్లాగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ నీట్గా ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేశారంటే ఒకదానికొకటి అంటుకొని లోపల వరకు ఉడకవన్నమాట. నాకైతే ఈ ఆయిల్లోకి ఒక 4 బజ్జీలు అయితే పట్టాయి. ఇలా ఈ విధంగా బజ్జీలన్నింటినీ వేసుకొని కలుపుకుంటూ రెండు పక్కల వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా రెండు పక్కల తిప్పుకుంటూ వేయించుకున్నారంటే మనకి చక్కగా బజ్జీ లోపల వరకు ఉడుకుతుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మిర్చి ఒక సైడు పిండి లేకుండా ఉండాలన్నమాట. అప్పుడే మనకి లోపల మిర్చి కూడా బాగా ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత బాగా ఆయిల్ అంతా స్ట్రైన్ చేసేసి పక్కకు తీసేసుకోవడమే. తర్వాత ఇప్పుడు మిగిలిన బజ్జీలను కూడా ఈ విధంగా ఆయిల్లో వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుంటే మనకి చక్కగా స్ట్రీట్ స్టైల్లో అమ్మే బజ్జీలాగే చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీటిని ఇలాగే కాకుండా మధ్య కట్ చేసుకొని ఉల్లిపాయ, అలాగే పల్లి, వేయించిన పల్లీలు, కొత్తిమీర, నిమ్మరసం వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Bhargavi Balijepalli cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇలాంటి వీడియో అయితే ఇంతేనండి. Bye bye.